హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, మన నోటికి ఏం టేస్ట్ రానప్పుడు అప్పటికప్పుడు జస్ట్ 5 మినిట్స్లో ఈ రైస్ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని కిచిడి అంటారు, చాలా మెత్తగా ఉంటుంది. ఇంట్లో ఎప్పటికైతే ఆనియన్స్, టమాటా, ఆలు ఉంటాయి కదా, ఈ మూడు ఉంటే సరిపోతుంది. ఈ కిచెన్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కిచిడికి కాంబినేషన్ ఆనియన్ పచ్చి పులుసు, ఈ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కిచిడిని అయితే చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఒక టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు, ఇదే గ్లాస్ తోటి 3 గ్లాసుల రైస్ తీసేసుకొని ఇందులో 2 స్పూన్ల వరకు శనగపప్పును తీసేసుకొని పప్పుని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్నాను. కలుపుకొని ఇలా రైస్ని 2 టైం ఫ్రెష్గా మంచిగా కడగాలి. రైస్ని 2 సార్లు మంచిగా వాటర్ పోసుకుంటూ కడిగిన తర్వాత ఇప్పుడు మనం మునిగేంత వరకు వాటర్ పోసేసి మనం క్యాప్ పెట్టేసి రైస్ని అయితే ఒక 20 మినిట్స్ వరకు పక్కన అలాగే వదిలేస్తే రైస్ చక్కగా నానిపోతాయి కాబట్టి ఇలా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్ని ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ప్లేట్లో. ఆనియన్స్, ఆలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా ఇవి ఉంటే సరిపోతుంది. టేస్టీగా మనం రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడడానికి సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం అన్ని కట్ చేసిన ముక్కలన్నీ ఒకటేసారి వేసేసుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటని ఏమీ లేదు. 1 స్పూన్ ఆవాలు వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియను, కరివేపాకు, ఆలు ముక్కలు. ఇప్పుడు పైనుండి జీలకర్ర వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుందని ఇప్పుడు పైనుంచి వేసేసాను. అలాగే ఇందులో ఒక లవంగం, ఇలాచి, కొంచెం బండ పువ్వు మంచి స్మెల్ కోసం వేసేసుకొని ఇవి ఈ ముక్కలన్నీ మంచిగా ఆయిల్లో కొంచెం మగ్గేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు అయితే చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్, టమాటా ఇవన్నీ దగ్గర పడినాయి కదా, ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం కదా మనము, ఇది చాలా khichdi టైప్ కదా, మెత్తగా ఉంటుంది రైస్. మనం డైలీ నార్మల్గా రైస్తో పోలిస్తే మాత్రం ఇదైతే ఉండదు. khichdi అంటే చాలా మెత్తగా ఉంటుంది కదా. మనం ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక గ్లాస్ పెసరపప్పు, 3 గ్లాసుల రైస్ కాబట్టి అంటే టోటల్ 4 గ్లాసులు కదా. 4 గ్లాసుల బియ్యానికి 12 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా కొలతల ప్రకారం ఇలా మనం వాటర్ పోసేసుకొని ఇలా వాటర్ చక్కగా మరుగుతున్నాయి కదా, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం 20 మినిట్స్ తర్వాత మనం ఈ క్యాప్ తీసేస్తే బియ్యం చక్కగా నానిపోతాయి. బియ్యంలో నుంచి వాటర్ తీసేసి ఇప్పుడు రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి రైస్ని మొత్తం చక్కగా కలుపుకోవాలి.
మనకు పొడి పొడిగా కావాలి అనుకుంటే మనం నార్మల్గా డైలీ ఏ విధంగా అయితే రైస్ పెట్టుకుంటామో అలా పెట్టుకోవచ్చు. ఇది చాలా మెత్తగా ఉంటుంది, khichdi టైప్ కాబట్టి మెత్తగా కావాలి అనుకుంటే 1కి 3 వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా మనం వాటర్ మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం ఇలా చక్కగా కలుపుకోవాలి. ఈ రైస్ అనేది 50% అయితే కుక్ కావాలి. ఇలా 50% కుక్ అయిన తర్వాత ఇలా సన్నగా చాప్ చేసిన పైనుండి కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. పైనుండి చూడండి ఈ విధంగా ఇలా సాల్ట్ వేసేసుకొని ఇలా చక్కగా మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కూడా నోట్లో వేసేసుకోవచ్చు. ఇలా పైనుండి 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా క్యాప్ పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకి ఎంతో టేస్టీగా simple and tasty veg khichdi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి బౌల్ని. ఇప్పుడు ఈ కిచిడికి పచ్చి పులుసు కాంబినేషన్ చూద్దాము. ఇప్పుడు పచ్చి పులుసు నిమ్మకాయ అంత సైజుని చింతపండు తీసుకొని గింజ నార లేకుండా చూసేసి ఒకసారి వాటర్తో ఫ్రెష్గా చింతపండును కడిగేసి వాటర్ పోసేసి ఒక 10 నిమిషాల వరకు చింతపండు చక్కగా నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చింతపండు నానిపోయిన తర్వాత ఈ విధంగా మనం ఇలా రసాన్ని తీసేసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా ఇలా మనం పల్చగా చింతపండు రసాన్ని అయితే ఏమి రాకుండా ఇలా బౌల్లోకి అయితే ఈ రసాన్ని తీసేసుకోవాలి. ఇందులో స్వీట్నెస్ కోసం షుగర్ అయినా వాడచ్చు, బెల్లం అయినా వాడచ్చు. నేనైతే బెల్లంని వేస్తున్నాను. నేను అంత పెద్ద బెల్లం ముక్క వేసానని అనుకోకుండా అది పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా సన్నగా కట్ చేసిన కొత్తిమీర పైనుండి కరివేపాకు వేసేసుకొని 1 టీ స్పూన్ ధనియా పౌడర్, గరం మసాలా, 2 స్పూన్స్ నువ్వుల పొడి వేసేసుకొని ఇలా మనం చక్కగా ఒకసారి అయితే ఈ చారుని అయితే కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా బెల్లం కరిగిపోతుంది ఆటోమేటిక్గా ఒక 5 మినిట్స్ అయితే. ఇలా మనం కలుపుకొని ఈ చారుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని జస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇలా కొంచెం ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపును కూడా వేసేసుకొని ఇలా పైనుండి కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ చారుని అయితే అందులో పోసేసుకొని ఒక బౌల్లోకి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి ఈ చారులో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఆనియన్ పచ్చి పులుసు అయితే రెడీ. ఈ కిచిడికి కాంబినేషన్ ఈ పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి. ఈ rice recipe చేసినప్పుడు తప్పకుండా ఈ చారుని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెండు కాంబినేషన్ అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది.
బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. Thank you for watching. Bye.